ఈరోజు ఈ జిల్లాకు సంబంధించి మీ అందరి చల్లని ఆశస్సులు రామయ్యన్నపై ఉంచమని కోరుతా ఉన్నా సౌమ్యుడు మంచివాడు పేదవాడైనా కూడా మంచితనం మాత్రం గుండెల నిండా ఉంది అని చెప్పి నేను సర్టిఫికెట్ ఇస్తా ఉన్నా అదే రకంగా మన ఎమ్మెల్యేల అభ్యర్థులు కూడా ఇరుపాక్ష కూడా అంతే పేదవాడు పేదవాడు బీసీ వర్గానికి సంబంధించిన వాడు పేదవాడు కానీ వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే అభ్యర్థి ఇర్ఫాక్ షర్ణ కూడా మీ చల్లని దీవెన్లు మద్దతు ఇవ్వాలని కోరుతా ఉన్నా ఈ నియోజకవర్గానికి సంబంధించిన పుట్టమ్మ నా చెల్లెలు సౌమీరాలు బీసీ కులానికి చెందిన నా చెల్లెమ్మ తోడుగా ఉండమని కోరుతా ఉన్నా తల్లి పత్తికొండ నియోజకవర్గానికి చెందిన శ్రీదేవమ్మ తల్లి నా అక్క లాంటిది నారాయణ రెడ్డి అన్న భార్య నారాయణ రెడ్డి అన్న చనిపోయినా కూడా ఎక్కడా కూడా ఆ కుటుంబానికి జగన్ ఎప్పుడు తోడుగా ఉంటూనే వచ్చాడు నా అక్కకు పత్తికొండ టికెట్ ఇచ్చాం మీ చల్లని దీవెన్లో నా అక్కపై ఉంచమని కోరుతా శ్రీదేవి మా అక్కపై కోడమూరు నియోజకవర్గానికి సంబంధించి డాక్టర్ సతీష్ డాక్టరు సౌమ్యుడు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టరు ప్రజలకు మంచి చేయడానికి ముందుకు వచ్చాడు మీ అందరి చల్లని దీవెనలు కూడా సతీష్ పై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా కోరుతా ఉన్నాం కర్నూలుకు సంబంధించి ఇంతియాజ్ అన్న మన పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఇంతియాజ్ అన్న ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ గవర్నమెంట్లో సెక్రటరీగా కూడా పనిచేస్తా ఉన్నాడు తన పదవికి తాను రాజీనామా చేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఒక ముస్లిం ప్రతినిధిగా కర్నూలు టౌన్కు ఒక మంచి అభ్యర్థిగా మీ కళ్ళ ముందర నిలబడతా ఉన్నాడు మన పార్టీ అభ్యర్థి మీ అందరి చల్లని దీవెన్లు ఇంతియాజ్ అన్నపై ఉండవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నా ఇంకా ఆదోని సాహన్న గురించి నేను చెప్పాల్సిన పనుల మీ అందరికీ పరిచయస్తుడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీవెన్లు సాహన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నా మంత్రాలయం అభ్యర్థిగా బాలనాగిరెడ్డి అన్న కూడా మీ అందరికీ పరిచయస్తుడే మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీవెన్లు బాలనాగిరెడ్డి అన్న కూడా ఉంచి బాలనాగిరెడ్డి అన్నను కూడా ఆశీర్వదించవలసిందిగా మీ అందరితో కూడా కోరుతా ఉన్నా మీ అందరికీ తెలిసే ఉంటుంది కానీ ఇంకా ఎవరికైనా అక్కడో ఇక్కడో ఎక్కడో తెలియకపోయింటే మాత్రం మన గుర్తు ఫ్యాన్ గుర్తు మన గుర్తు ఫ్యాన్ తల్లి మన గుర్తు ఫ్యాన్ అన్నా మన గుర్తు ఫ్యాన్ తమ్ముడు ప్రతి అవ్వకు ప్రతి తాతకు కూడా చెప్తా ఉన్నా మన గుర్తు ఫ్యాను మీ అందరి చల్లని దీవెనలు దేవుడి తో ఖచ్చితంగా మళ్ళీ రెండు నెలలు తిలక్క మునిపే మళ్ళీ మీ బిడ్డ ముఖ్యమంత్రిగా మీ ముఖ్యమంత్రిగా మీ బిడ్డగా మీ అందరికీ మరింత మంచి చేసేందుకు మీ బిడ్డకు దేవుడు ఆశీర్వదించాలని మీ చల్లని దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను హఫీజ్ మీ అందరికీ కూడా పరిచయస్తుడే కర్నూలు నుంచి నేను టికెట్ ఇవ్వలేకపోయా కానీ ఇదే హఫీజ్ను రెండేళ్ల తర్వాత మనకు వచ్చే రాజ్యసభలో రాజ్యసభ అభ్యర్థిగా కూడా ముస్లిం అభ్యర్థిగా అయ్యి పంపిస్తున్నా నా మనసులో కలుముషం లేదు కాబట్టి ఇన్ని లక్షల మంది సమక్షంలో చెప్తా ఉన్నా జగన్కి చంద్రబాబుకు మధ్య తేడా గమనించమని చెప్పి